ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశాలతో క్రికెట్ సంబంధాలు నిలిపివేయాలని బీసీసీఐ చేసిన విజ్ఞప్తిని అంతర్జాతీయ క్రికెట్ మండలి తోసిపుచ్చింది. ఉగ్రవాద సంబంధ అంశాలపై నిర్ణయం తీసుకోవడానికి అవకాశం లేదని ఐసీసీ స్పష్టం చేసింది. గత నెలలో జరిగిన Pulwama ఉగ్రదాడిలో నలభై మందికి పైగా సీఆర్పీఎఫ్ జవాన్లు మరణించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో దాడికి కారణమైన వారిని క్రికెట్ నుంచి బహిష్కరించాలని, వారితో ఎలాంటి సంబంధాలు పెట్టుకోవద్దంటూ బీసీసీఐ రాసిన లేఖకు ఐసీసీ తాజాగా స్పందించింది. జరిగిన ఉదంతాన్ని కారణంగా చూపుతూ సభ్యదేశంపై బహిష్కరణ వేటు వేయలేం, ఓ దేశాన్ని వెలివేయడం అనేది ప్రభుత్వ స్థాయిలో తీసుకోవాల్సిన నిర్ణయమని, అందులో ఐసీసీ పాత్రేమీ ఉండదని చైర్మన్ shashank manohar స్పష్టం చేశారు. ఈ విషయం బీసీసీఐకి కూడా తెలుసు అని ఓ బీసీసీఐ అధికారి చెప్పాడు. Pulwama ఉగ్రదాడి నేపథ్యంలో వరల్డ్ కప్లో భారత్ pak మ్యాచ్పై నీలి నీడలు కమ్ముకున్న సంగతి తెలిసిందే. మే ముప్పై నుంచి వరల్డ్ కప్ ఆరంభం కానుండగా షెడ్యూల్ ప్రకారం జూన్ పదహారున manchester వేదికగా భారత్ పాకిస్థాన్ జట్లు తలపడనున్నాయి. pak మ్యాచ్పై బీసీసీఐ పాలక కమిటీ రద్దు అంశంపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నడుచుకుంటామని సీఓఏ సైతం పేర్కొంది. Pulwama ఉగ్రదాడి నేపథ్యంలో pak మ్యాచ్ను భారత్ ఆడకూడదని అటు మాజీ క్రికెటర్లతో పాటు ఇటు అభిమానులు సైతం డిమాండ్ చేస్తున్నారు.